నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద గల ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదం జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. టన్నెల్లో ఈరోజు ఉదయం మూడు మీటర్ల మేర పైకప్పు ఊడి కింద పడింది. ఆ క్రమంలోనే దాదాపు యాభై మంది కార్మికులు ఆ టన్నెల్లో ఉండిపోవడం జరిగింది. దానికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ కూడా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడే తాజాగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. అక్కడ పరిస్థితిని సమీక్షించారు. పరిస్థితిని సమీక్షించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. At the same time rescue operation జరుగుతున్న విధానాన్ని కూడా ఆయన పర్యవేక్షించడం జరిగింది. అసలు మినిట్ టు మినిట్ ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఏం జరిగిందనేది ఒకసారి మంత్రి గారు ఏం చెప్పారు అనేది ఒకసారి మనం చూద్దాము. కనిపించకుండా పోయిన ఎనిమిది మందికి సంబంధించి ఆచూకీ వెతుకుతున్నామని చెప్పారు. వారిని సురక్షితంగా బయటికి తీసుకురావడానికి ప్రణాళికలు రచిస్తున్నామని చెప్పారు. ఎందుకంటే గతంలో ఉత్తరాఖండ్లో కూడా ఇలాంటి పరిస్థితి ఒకటి చోటు చేసుకుంది. అప్పుడు వారందరినీ ఎలా బయటికి తీసుకొచ్చామో అదే విధానాన్ని ఇక్కడ కూడా అమలు చేస్తున్నాము. సొరంగం లోపల ఇరుక్కున్న వారికి ఆక్సిజన్ సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదని ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీంతోపాటు ఉదయం పనులు ప్రారంభమవగానే ఒక సైడ్ నుంచి నీళ్లు టన్నెల్లోకి ప్రవేశించడం మొదలైందని మంత్రి చెప్పడం జరిగింది. చీకటిగా ఉండడంతో లోపల చిక్కుకుపోయిన వారిని బయటికి తీయడానికి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుందని కూడా ఆయన చెప్పారు. నీళ్లు టన్నెల్లోకి వెళ్ళిపోవడం వల్ల మట్టితో కలిసిపోయి మొత్తం బురదగా మారింది. ఒక్కసారిగా పెద్ద శబ్దం రావడం జరిగింది. ఈ శబ్దం ఏంటంటే ఒక్కసారిగా పైన ఉన్న పెచ్చు మొత్తం ఊడి కింద పడిపోవడం అనేది దానివల్లే జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. పైన సీలింగ్కి అటాచ్ చేసిన బోల్టులన్నీ ఊడిపోవడంతోనే సిమెంట్ మొత్తం కరిగి ఒక్కసారిగా కింద పడింది. దీని ద్వారానే ఈ ప్రమాదం సంభవించినట్లు ప్రాథమికంగా భావిస్తున్నారు. దాంతోపాటు కరెంటు వైర్లు అన్నీ తెగిపోయి కూడా ఒక్కసారిగా ఆ నీళ్ళలో పడిపోవడంతో కొద్దిగా షార్ట్ సర్క్యూట్ కూడా జరిగిందని భావిస్తున్నారు. ఈ కోణాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని లోపలికి అసలు వెళ్ళే విధానం ఏంది, లోపల ప్రస్తుతం ఎన్ని అడుగుల మేర నీరు చేరింది, ఆక్సిజన్ కెపాసిటీ ఎంత అనేది డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్నామని చెప్పేసి మంత్రి చెప్పడం జరిగింది. అయితే ఎనిమిది మంది ప్రాణాలతోనే ఉన్నారు అని చెప్పి ప్రస్తుతానికైతే ఆయన చెప్పడం జరిగింది. ఒకవేళ ఎనిమిది మందిని రెస్క్యూ చేయలేకపోతే పరిస్థితి ఏంటి, దే దానికి సంబంధించి ఎలా జరుగుతుంది అంటే మొత్తం జార్ఖండ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేషనల్ ఇష్యూ అవుతుంది కాబట్టి, ఎందుకంటే గత రెండేళ్లుగా దీనికి సంబంధించిన పనులన్నీ పూర్తిగా ఆగిపోయి ఉన్నాయి. గత నాలుగు రోజులుగానే ఈ టన్నెల్కి సంబంధించిన పనులు అయితే ప్రారంభమైనాయి. ఈ టన్నెల్కి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే నల్గొండ జిల్లాతో పాటు నాగర్ కర్నూలు జిల్లాకి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించి శ్రీశైలం బ్యాక్ వాటర్ని తరలించే క్రమంలో ఈ టన్నెల్ని నిర్మాణం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఆగిపోయిన పనులను ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రారంభించింది. ఈ పనులు చేపట్టి నాలుగు రోజులు అవుతుండడం, సిమెంట్ కూడా తాజాగా ఉండడం, టన్నెల్ లోపల ప్రభావం సూర్యకిరణాలు ఉండవు కాబట్టి సిమెంట్ అంతా ఎండిపోకుండా అలాగే తడిగా ఉండడంతో నీటి చెమ్మలు ఎక్కువైపోయి ఒక్కసారిగా కిందకు ఊడిపడినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. మోర్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu.